Tollywood ఇండస్ట్రీలో ఇప్పుడు హాట్ టాపిక్ ఏదయ్యా అంటే మొత్తానికి నూతన వధూవరులుగా మారిన నాగచైతన్య శోభిత ధూళిపాళ పెళ్లికి గురించే. ఇక పెళ్లి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో అన్నపూర్ణ స్టూడియోస్లో అక్కినేని నాగేశ్వరరావు గారి సమక్షంలో ఎంతో గొప్పగా జరిగిందనే చెప్పాలి. బుధవారం రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి నాగచైతన్య శోభిత ధూళిపాళ మెళ్ళో మూడు ముళ్ళు వేసి భార్యాభర్తలుగా మారారు. ఇప్పటికే ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో వైరల్గా మారాయి. ఓ పక్క నాగచైతన్య పెళ్లి కొడుకుగా పట్టు పంచాల ఆల్చిలో ఎంతో చక్కగా కనపడితే, మరోపక్క శోభిత ధూళిపాళ పెళ్లి కూతురుగా బంగారు వర్ణంలో మెరిసిపోయే బంగారుతో బంగారు జరీతో నేసిన కాంచీపురం కంచిపట్టు చీరలో మెరిసిపోయిందనే చెప్పాలి. ఇక ఈ పెళ్లికి Tollywood ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులు ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మెగాస్టార్ చిరంజీవి గారు, అల్లు అర్జున్, ప్రభాస్, ఎస్ఎస్ రాజమౌళి, రామ్ చరణ్, ఉపాసన, మహేష్ బాబు, నమ్రత, నాని ఇలా ఎందరో హాజరై పెళ్లిలో సందడి చేశారు. మరి మొత్తానికి ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా చాలా పద్ధతిగా తెలుగు సాంప్రదాయ పద్ధతిలో జరిగింది ఈ పెళ్లి. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలో పెళ్లికి ముందు శోభితా ధూళిపాళ తల్లిగారు మన స్టార్ హీరో కింగ్ నాగార్జున గారికి పెట్టిన కండిషన్స్ ఏంటో తెలిస్తే నోరుల పెడతారు. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది అదే. ఒక్కసారి శోభ శోభిత కుటుంబ నేపథ్యాన్ని గనక గమనించినట్లయితే ఇలాంటి సందర్భంలో చూసుకుంటే శోభిత ధూళిపాళ స్వచ్ఛమైన తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగిన అమ్మాయి. అవ్వడానికి మోడల్గా, మిస్ ఇండియాగా, ఇంటర్నేషనల్ వైడ్ ఫేమ్ని, అంతేకాకుండా వెండితెర మీద యాక్ట్రెస్గా కూడా రాణిస్తున్నప్పటికీ ఆవిడ కుటుంబ సాంప్రదాయ పద్ధతులు అచ్చమైన బ్రాహ్మణ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైతే నాగ చైతన్యాన్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పినప్పుడు శోభితా ధూళిపాళ తల్లిదండ్రులు కూడా ముందు ఎలాంటి అభ్యంతరాలు తెలియజేయలేదట. పైగా శోభిత మీద ఉన్న నమ్మకం, అంతేకాకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని ప్రముఖ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అవ్వడంతో శోభితా ధూళిపాళ తల్లిదండ్రులకి ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఆ మాటకొస్తే చిన్న కూతురు పెళ్లి కూడా అలానే జరిగిందనే చెప్పాలి. ప్రేమ వివాహాన్ని అంగీకరించిన తల్లిదండ్రులు ముఖ్యంగా శోభిత పెళ్లి విషయంలో శోభిత తల్లిగారికి ఎన్నో కోరికలున్నాయట. బ్రాహ్మణ సాంప్రదాయ పద్ధతిలో పుట్టి పెరగడంతో ముఖ్యంగా తమ పెళ్లి పద్ధతులని ఆచారాలని తూచా తప్ప తప్పకుండా పాటించే ఆవిడ నాగార్జున గారికి ఒక కండిషన్ పెట్టిందట. బ్రాహ్మణ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు అవ్వడంతో తన కూతురు పెళ్లి కూడా సరిగ్గా అలానే జరగాలని నిర్ణయించుకుందట. పైగా శోభితా ధూళిపాళ తల్లి అయిన రుక్మిణీదేవి గారు పెళ్లి విషయంలో నాగార్జున గారికి కొన్ని కండిషన్స్ పెట్టారు. అవేంటయా అంటే తన కూతురు పెళ్లి చక్కగా పద్ధతిగా వేదో వేద మంత్రోచ్చారాల మధ్య వేద పండితుల సమక్షంలో జరగాలని, పెళ్లి తంతువు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అంటే దాదాపు ఎనిమిది గంటల పాటు కొనసాగుతూ ఉంటుందని, వాళ్ళ బ్రాహ్మణ సాంప్రదాయ పద్ధతిలో గౌరీ పూజ, ఆ తర్వాత ఎదుర్కోళ్ళు, స్నాతకం, కాశీయాత్ర, ఆ తర్వాత వరుడి పూజ, దాంతోపాటు ఇక మధుపర్కాలు, కన్యాదానం, ఆ తర్వాత జీలకర్ర బెల్లం, తర్వాత మంగళసూత్రధారణ, ఆ తర్వాత నాగవల్లి సదస్యం, అరుంధతి నక్షత్రం, ఇలా ఎన్నో ఉంటాయని ప్రతిదీ చాలా పద్ధతిగా తమ ఇంటి సాంప్రదాయ ప్రకారమే జరగాలని చెప్పారట. పైగా మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే పెళ్లి ముహూర్తానికి ఒక్క నిమిషము ఒక్క గడియ కూడా అటు ఇటు కాకుండా ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి ఖచ్చితంగా వధూవరులు జీలకర్ర బెల్లం పెట్టించాల్సి ఉంటుందని. ముహూర్తం చాలా గొప్ప ముహూర్తం. ముహూర్తానికి వధూవరులు జీలకర్ర బెల్లం పెడితే ఆ ముహూర్త బలం వాళ్ళని జీవితాంతం కలిసి ఉండేలా ఉంటుందని వాళ్ళు నమ్ముతారు. అందుకే ఆ పద్ధతి ప్రకారమే జరగాలని వేద పండితులని వాళ్లే తీసుకుని వస్తామని, తమ కుటుంబంలో కొన్ని తరాలుగా ఫాలో అవుతున్న వేద పండితుల సమక్షంలోనే హైదరాబాద్లోని వాళ్ళ అన్నపూర్ణ స్టూడియోస్లో పెళ్లి జరిపించాలని నిర్ణయించుకుందట. ఇక ఇదే విషయాన్ని నాగార్జున గారితో చెప్పడం కూడా జరిగింది శోభితా ధూళిపాళ తల్లిగారు అయిన రుక్మిణి ధూళిపాళ. అయితే కూతురు పెళ్లి విషయంలో శోభితా ధూళిపాళ తల్లిగారు అలా అన్ని పద్ధతులని, ఆచారాలని, సాంప్రదాయాలని, ముఖ్యంగా తమ ఇంటి పద్ధతులను ఫాలో అవ్వాలన్న విషయంలో ఆవిడ చాలా ఖచ్చితంగా ఉండడం, పైగా అదే విషయాన్ని నాగార్జున గారికి కూర్చోబెట్టి దాని గురించి, పెళ్లి తంతు గురించి, పెళ్లి అలా జరగడం వల్ల వధూవరుల జీవితాలు ఎలా ఉండబోతున్నాయో కొన్ని తరాలుగా తమ కుటుంబ నేపథ్యంలో జరుగుతున్న తంతుని ఎక్కడా ఆపకుండా ఇలానే కొనసాగిస్తూ రావడం వల్ల కుటుంబంలోని భార్యాభర్తలు జీవితాంతం కలిసి ఉండారని, కలిసి ఉంటామని, కలిసి ఉంటున్నామని అలానే నమ్ముతూ ఉంటాము. అందుకే తన కూతురు పెళ్లి కూడా అలానే జరుగు జరిపించాలని నిర్ణయించుకున్నానని చెప్పడంతో నాగార్జున గారు ఆవిడ నిర్ణయాన్ని గౌరవించారు. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి శోభిత ధూళిపాళ నాగ చైతన్యాల పెళ్లి తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో మరి తన కూతురి పెళ్లి విషయాల్లో శోభితా ధూళిపాళ తల్లి అయిన రుక్మిణీదేవి గారు నాగార్జున గారికి పెట్టిన కండిషన్స్ ఏంటో తెలుసా అని ఇప్పుడు సినీ వర్గంలోని అతి సన్నిహితుల నుంచి వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.